ట్వంటీ ఫోర్ లో టేబుల్ టెన్నిస్ పైన కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు అండ్ టేబుల్ టెన్నిస్ టీమ్ కూడా చాలా గా ఉంది అండ్ ముఖ్యంగా తెలుగు వాళ్ళందరూ కూడా గర్వించే విషయం ఏంటంటే ఆకుల శ్రీజ యంగ్ ఉమెన్స్ ప్లేయర్ ఇప్పుడు సెలెక్ట్ వెళ్ళడం అనేది చాలా ఒక గొప్ప న్యూస్గా మనం చెప్పుకుంటున్నాం అండ్ ఆకుల శ్రీజ డెవలప్మెంట్లో ఆమె ఈరోజు ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేస్తుందంటే ద మెయిన్ రీజన్ ఏంటి అంటే కోచ్ ఎవరు అంటే ఇప్పుడు మనతోటి ప్యారిస్ నుండి జాయిన్ అవుతున్నారు సోమ్నాథ్ ఘోష్ ఈజ్ అఫ్ కోర్స్ ఫ్రమ్ కోల్కతా బెంగాల్ అండ్ చాలామందిని గ్రూమ్ చేస్తూ వచ్చాడు చాలామంది అతని స్టూడెంట్స్ కూడా హై లెవెల్లో ఇప్పుడు టెన్నిస్ ఆడుతున్నారు ముఖ్యంగా స్నేహితు కూడా యూనో అతని స్టూడెంటే అతను కూడా వరల్డ్ ఛాంపియన్షిప్స్లో బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన కనిపించారు బట్ ఈరోజు ఆకుల సిజా మేకింగ్ హెడ్లైన్స్ యాక్చువల్లీ టేబుల్ టెన్నిస్లో మరి ఆమె ఛాన్సెస్ ఎలా ఉన్నాయి మనం సోమ్నాథ్ నుండి తెలుసుకుందాం సోమనాథ్ సబ్సే పైలే ఆప్కా స్వాగత హెచ్ఎం టీవీ మే యు ఆర్ ఇన్ ప్యారిస్ నౌ వెల్కమ్ టు హెచ్ఎం టీవీ थैंक यू थैंक यू वेरी मच कैसा लग रहा है माहौल कैसा है वहाँ पे अभी uh, माहौल बहुत अच्छा है सर यहाँ पेल्पिक uh, से सजाया गया हुआ है नो इट्स लाइक अ फेस्टिवल है सो ऐसा लग रहा है बट बहुत सारे रोड्स बंद कर दिए गए हैं अच्छा सो रिल पब्लिक को भी थोड़ा सा परेशानी हो रहा है okay. but, ఇట్స్ థింగ్స్ సొమ్నాథ్ చెప్పండి ఇప్పుడు మీ కళలు నెలవేరింది ఇప్పుడు మీ స్టూడెంట్ యూనో ఆకుల శ్రీజ ఇప్పుడు ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయబోతుంది యూనో హౌ డస్ ఇట్ ఫీల్ యాక్చువల్లీ ఒక కోచ్గా ఒక మోటివేటర్గా మీరు ఆమె గ్రోత్లో చాలా రోల్ ప్లే చేస్తూ వచ్చారు యాజ్ అ కోచ్గా మెయిన్గా ఇన్స్పైరింగ్ చేస్తూ వచ్చారు సో హౌ డస్ ఇట్ ఫీల్ మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు అక్కడ అక్కడ we actually we, uh, we, uh, when Shrija like Chinnapur nunchi it was a dream for both of us yeah so uh, i think it was a, it is a long long uh, bonding uh, student and coach like uh, at least more than like 12 13 years 14 years we are together and uh, when it now the dream has you know came true that she is here and i am also here with her. Uh, so yesterday draw came draw okay. was tough for shija singles individual draw is very tough for shija okay uh, uh, but still we are hopeful but uh, this, is, this is a very good draw for indian women's team okay uh, start on 4th august uh, this is a very very good chance for women's team as we know manika inka srija inka Archana, they all are in good shape yeah. So oh, I'm very much hopeful for the teams. Uh, singles, obviously, okay. uh, we uh, A day, it, it, it's it's up to the day. But yeah. Manika is at a, com uh, a comfortable draw that than Okay, Manika is having. ఒకసారి చెప్పండి అంటే ఒకసారి టఫ్ డ్రాలో మంచి విక్టరీస్ సాధించినట్లయితే యూనో కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి బికాస్ మీరు చైనాలో కూడా ఆమెతో ఉన్నారు ఆ క్యాంప్ జరిగినప్పుడు ట్వెల్వ్ డే క్యాంప్లో ముఖ్యంగా శ్రీజా ప్రాక్టీసింగ్ అగేన్స్ట్ యంగ్ ప్లేయర్స్ యాక్చువల్లీ సెవెంటీన్ ఎయిటీన్ ఎయిస్ వాళ్ళని ఓడిస్తూ వచ్చింది ఆ ప్రాక్టీస్ మ్యాచెస్లో కూడా ఆ కాన్ఫిడెన్స్ ఎలా డెవలప్ చేసుకుంది అండ్ ఒకవేళ మంచి స్టార్ట్ లభించినట్లయితే యూ థింక్ దెన్యూ ఇట్ విల్ బీ ఫ్యాంటాసిక్ ఫర్ ఇండియా टीम फुटबॉल में कितना बड़ा करता है सो so, ऐसे ही मुझे भी लगता है की डे you know, उस दिन का अगर आपका कॉन्फिडेंस और आपका शॉर्ट्स लग रहा है और आप फील कर रहे हो बॉल ट्रेनिंग हम लोग सब कर रहे हैं ट्रेनिंग बहुत ही हार्ड वर्क किया श्रीजा ने हम लोग भी बोथ वेन वेंट टू वे तो चाइनीज टाइप फॉर टेन डेज वहाँ पे बहुत ज़्यादा खेला है फिर बहुत ज़्यादा हम लोग उसको रिकवरी उसका आ, फिजिकल एबिलिटी जो फिजिकल फिटनेस है mm. जो स्टेबल रहना है उसको ये सब में बहुत ज़्यादा ध्यान दिए दिया। mm. and now uh, before before coming to the olympics we were there in germany 10 days yeah

సింధూ నేన్ సింధు ఆక్చువలీ ఎవ్రీబడి కాన్ఫిడెన్స్ లెవెల్స్ గుడ్ బాస్ ఇట్స్ యూ హు బిన్ఫిడెంట్ దిర్ ఇస్ నో అదర్ వే నీర నుండి మరొకసారి గోల్డ్ ఎక్స్పెక్ట్ చే నిఖె జరిస్తుంటారు ఎలా ఉంది ఆమె ఎలా కాన్ఫిడెంట్ గా కనబడుతుంది ఈషా ఈ ఉంది షూటింగ్ లో గగన్ ఆరకోర్స్ ఇప్పుడు చీఫ్ కమిషనర్ గా ఉన్నారు సో ఐ థింక్ ఎవ్రీథింగ్ ోనాథ్ మీ టైమ్ ఎక్కువ వేస్ట్ చేయదలుసుకోలేదు థ్యాంక్ యూ ఫర్ యువర్ టైం యాక్చువల్లీ నో దట్ యువర్ వెరీ బిజీ దేర్ ఇప్పుడు ట్రైనింగ్ కు వెళ్ళాలి అఫ్ కోర్స్ ఐ లవ్ షేరింగ్ మైక్ విత్ యూ ఆల్సో కమెంటరీ చెప్పినప్పుడు శ్రీజా గెలుస్తున్నప్పుడు కూడా మనం ఇద్దరం కలిసి కమెంటరీ చెప్పి అని చాలా షేర్ చేసుకున్నాం ఐ థింక్ హోప్ యూ రిమెంబర్ ఆల్ దీస్ మూమెంట్స్ రైట్ జనరలీ Actually, it's very difficult to give interview from here. So yeah, yeah, that's why we yeah. were there. I. ఐ నో ఐ థ్యాంక్ యూ వెరీ మచ్ బట్ వుడ్ యూ మైండ్ షేరింగ్ సమ్ పిక్స్ అట్లీస్ట్ యూ విల్ బి వెరీ హ్యాపీ టు యూ నో పుట్ ఆన్ హెచ్ఎంటీవీ దానిలో పెడతాం మీకు లింక్ కూడా పంపిస్తాం దే ఆల్ విల్ బి వెరీ హ్యాపీ సో దట్ వాజ్ సోమ్నాథ్ గోష్ శ్రీజా ఆకుల మెయిన్ స్పెషల్ కోచ్ చిన్నప్పటి నుండి యూనో ఆమెకు కోచ్గా ఉన్నారు అండ్ ఈరోజు శ్రీజా మన అందరికీ తెలుసు తెలుగు తేజంగా తెలుగు అమ్మాయి ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేస్తుంది టేబుల్ టెన్నిస్లో చాలా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి బట్ అతడు స్టార్టింగ్ లో కొంచెం టఫ్ డ్రా ఆమెకు పడింది బట్ ఒకవేళ యూనో హికప్స్ను దాటినట్లయితే కొంచెం హర్డల్స్ని దాటినట్లయితే యూనో ఇట్ వుడ్ బి ఫెంటాస్టిక్ ఫర్ అస్ బట్ ఫస్ట్ ఒలింపిక్స్ అనేది కూడా డెఫినెట్లీ ఒక బిగ్ అచీవ్మెంట్ అయినా బిట్ బిడ్ ఆఫ్ ప్రెషర్ను కూడా ఆమె హ్యాండిల్ చేయాల్సి ఉంటుందని అతను చెప్పాడు విష్ శ్రీజా ఆకుల అండ్ అదర్ ఇండియన్ అథ్లీట్స్ను ముఖ్యంగా